కూడా ధన్యవాదాలు. ప్రజలందరూ కూడా మా మేడ్చల్ ప్రజలు మంచిగా నన్ను ఎంపీ చేసిండ్రు, ఎమ్మెల్యేలు 2 సార్లు చేసిండ్రు, మినిస్టర్ కూడా చేసిండ్రు మా కేసీఆర్. అందరు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. పెద్ద ఎత్తున ఈ బర్త్డే చాలా ఇంపార్టెంట్ బర్త్డే. ఈరోజు నేను తిరుపతికి పోతున్నా. దేవునికి చాలా మొక్కులు మొక్కినా ఆ మొక్కులన్నీ కూడా సక్సెస్ అయినాయి. ఎందుకంటే దేశంలో ఫస్ట్ టైం 3 యూనివర్సిటీలు ఒకటే చోట 100% అడ్మిషన్ అయి సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న యూనివర్సిటీలు అంటే మల్లారెడ్డి యూనివర్సిటీలు. భగవంతుడు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ఇచ్చేసిండు. కాబట్టి ఇప్పటి సంది దేశమంతా కూడా లక్నోలా, కలకత్తాలా, వైజాగ్లా అంతటా కూడా ఆఫ్ క్యాంపస్ పెడుతున్నా. ప్రతి చోట కూడా భారతదేశం అంతా కూడా మల్లారెడ్డి పేరు మీద యూనివర్సిటీలు భారతదేశం అంతా కూడా పెడుతున్నా.